అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, ఇంకే ప్రజా ప్రయోజన వాజ్యం కింద కానీ కోర్టు మెట్లెక్కిన పాపాన బోల. ఆ పార్టీ కానీ ఆయన కానీ రాష్ట్రానికి ఇది అన్యాయం జరిగింది, లేకపోతే ఒక పలానా ప్రాజెక్టు మా రాష్ట్రానికి కావాలి అని చెప్పి విభజన తర్వాత కానీ విభజనకు పూర్వం కూడా ఆయన పార్టీ ఉంది. ఎప్పుడు కూడా ఆయన చరిత్రలో రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రత్యేక హోదా కోసం కూడా ఎప్పుడు కూడా కోర్టుకు వెళ్ళలేదు. ఆయనకి మాత్రము ప్రతిపక్ష హోదా కోసం మాత్రం హైకోర్టుకి వెళ్ళాడు. తర్వాత హైకోర్టు ఆ పిటిషన్ విచారణకు స్వీకరించింది. స్పీకర్కి, అసెంబ్లీ కార్యదర్శికి నోటీసులు అయితే పంపించింది. 3 వారాలు కేసును వాయిదా వేసింది. 3 వారాల్లో వాళ్ళు వివరణ ఇవ్వాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కనీస రాజ్యాంగ పరిజ్ఞానం, అంటే నేను చెప్పేది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మీద కనీస పరిజ్ఞానం, ఒక రాజకీయ నాయకుడిగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు కాబట్టి కనీసం రాజ్యాంగం మీద అవగాహన కానీ ఉంటే ఇవన్నీ కూడా స్పీకర్ పరిధిలోనివి. స్పీకర్ నిర్ణయాన్ని బట్టే ప్రతిపక్ష హోదా అనేది నిర్ణయిస్తారు. అయితే ఈయన కోర్టుకు వెళ్ళాడు. ఒకవేళ కోర్టులో కూడా అన్నీ విచారించి రాబోయే ఫలితం ఏంటంటే సూచన చేస్తుంది స్పీకర్కి, అసెంబ్లీ కార్యదర్శికి, ఏదన్నా ఉంటే ఆయనకి ఏదో ఆ హోదా ఇచ్చేసేయండి అని చెప్పి ఒక సూచన చేస్తుంది. దాన్ని స్పీకర్ గారు పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. అసెంబ్లీ వ్యవహారాల్లో కోర్టులు జోక్యం చేసుకో. ఈ విషయాన్ని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సామాన్య పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను ఒక 2 అంశాలు అడుగుతాను. ఒకవేళ ఆయనకు ప్రతిపక్ష హోదా కానీ ఇస్తే స్పీకర్ గారు, నువ్వు అసెంబ్లీకి పోతావా? నీ 11 మంది ఎమ్మెల్యేలు, అంటే నీతో కలిపి 11 మంది ఎమ్మెల్యేలు అసలు అసెంబ్లీకి వెళ్తారా? ఒక్క రోజు కూడా గైర్హాజరు కాకూడదు. ఒకవేళ ఏదన్నా విపత్తు జరిగితే, ఏదన్నా ఒక ఇద్దరో ముగ్గురో సభ్యులు ఆగితే తర్వాత విషయం, కానీ ఈ 5 సంవత్సరాల్లో, రాబోయే 5 సంవత్సరాల్లో అసెంబ్లీ సెషన్స్ అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారా? నిజాయితీగా చెప్పాలి ఆయన ముందు. ఒకవేళ ఇవ్వకపోతే కోర్టు కానీ కొట్టేసినా, ఆయన పిటిషన్ కొట్టేసినా, లేదా స్పీకర్ గారు రిజెక్ట్ చేసినా, కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోయినా 11 మంది శాసనసభ్యులు రాజీనామా చేస్తారా?
రాజీనామా చేసేయాలి. మరి కోర్టులే ఈయన అభ్యర్థనను తిరస్కరించినప్పుడు, స్పీకర్ గారు పట్టించుకోనప్పుడు, ఆయన రాజ్యాంగానికి కట్టుబడి, అంటే ఆయన రచించుకున్న రాజ్యాంగం ప్రకారం ఆయనకు కావాలి కాబట్టి ఆయనే నైతిక బాధ్యత వహిస్తూ 11 మంది సభ్యులు రాజీనామా చేసే దమ్ము ధైర్యం మీకుందా? ఒకవేళ అనుమతిస్తే అసెంబ్లీలోకి అడుగుపెట్టి అన్ని సెషన్లు అటెండ్ కావాలి. ఒకవేళ ఇవ్వకపోతే మీ 11 మంది అసెంబ్లీలో రాజీనామా చేస్తారా? ఈ రెండింటికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఏదో కోర్టు కేసు వేసాను, అది ఎట్టొచ్చి ఎట్టొస్తే మనకు అనుకూలంగా మలుచుకుందాము అనేది కాదు ఇక్కడ. ఈ రెండింటికి ముందు సమాధానం చెప్పాలి. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డిని పిచ్చిగా అభిమానించేవాళ్ళు, చరిత్ర తెలియనటువంటి వాళ్ళు, రాజ్యాంగం పట్ల ప్రజాస్వామ్యం పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. గతంలో ఉమ్మడి శాసనసభలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 292 మంది సభ్యులు ఉంటే అందులో ఇద్దరు సిపిఎం సిపిఐ సభ్యులు ఉండేవాళ్ళు, నలుగురు బీజేపీ సభ్యులు ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు మొత్తం అధికారం ప్రతిపక్షం. అలాంటి సందర్భంలో కూడా బీజేపీ శాసనసభ్యుడు కిషన్ రెడ్డి గారు, బీజేపీ ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు కదా, కిషన్ రెడ్డి గారు రాష్ట్ర సమస్యల గురించి ఆశాంతం చిత్తూరు జిల్లా దగ్గర నుంచి ఆదిలాబాద్ జిల్లా వరకు అన్ని సమస్యల మీద గంటల తరబడి శాసనసభలో ప్రశ్నించేవాడు. అదేవిధంగా ఉభయ కమ్యూనిస్టులు ఇద్దరు సభ్యులున్నా కానీ అన్ని సమస్యల్ని కూడా అసెంబ్లీ దృష్టికి తీసుకొచ్చేవాళ్ళు. ఈరోజు 543 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు నామినేటెడ్ సభ్యులు అనుకోండి, అంటే 545 వస్తారు. ఇంతమంది పార్లమెంట్లో ఉంటే ఇద్దరు ఒకరు ఉండేటటువంటి పార్టీలు కూడా అక్కడ ఉన్నాయి. అంతెందుకండి, 2019లో ఎంతమంది తెలుగుదేశం పార్టీ ఎంపీలు? ముగ్గురు. ఎప్పుడు మాట్లాడలేదా? వాళ్ళ సమయాన్ని వినియోగించుకోలేదా? రాష్ట్ర సమస్యల్ని ఎప్పుడు పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళలేదా? దానికి తగినట్టుగా సమాధానం రాలేదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 11 మందిని ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం. నాలాంటి వాళ్ళే ఆశ్చర్యపోయారు, 11 మంది గెలిచారా ysrcp నుంచి అని. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోవాలి, కానీ కొంతమంది అదొక రకంగా ప్రజలను మైండ్ డైవర్ట్ చేసేటప్పటికి వాళ్ళు ఏమో వీళ్ళు గెలిచినా గెలుస్తారని వేశారు. అది కూడా పోటాపోటీ మీద ఒక నలుగురు గెలిచారు. వాస్తవంగా గెలిచింది అయితే 7. ఈరోజు 11 మంది ఇంతవరకు అసెంబ్లీలో అడుగు పెట్టల. ఒక్కరోజు వచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, దానికి కూడా 24 విజ్ఞప్తులు చేశారు. సరే రాండి అన్నారు, ప్రమాణ స్వీకారం చేశారు, వెళ్ళిపోయారు, అంతే.
ఈ రోజు వరకు అసెంబ్లీకి రాల. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రతి విధానం మీద, ఆయన గతంలో తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం మీద ఈరోజు అసెంబ్లీలో సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. సరే, నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు, సైలెంట్గా కూర్చో. నిన్ను ఏమైనా టార్గెట్ చేస్తారా? నిన్ను తిడతారా? నీ గతాన్ని ఎలిగి తీస్తారా? ఏదైనా జరగనివ్వండి అసెంబ్లీలో. ఇవన్నీ ఏమి లేకుండా ఏదో ఒక కారణం. రేపేం చెప్తాడంటే, హైకోర్టులో ఒకవేళ ఈ పిటిషన్ కొట్టేస్తే హైకోర్టుని వ్యవస్థలను మొత్తం చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేస్తున్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి కోర్టుల్ని వాళ్లే సొంతంగా నడుపుతున్నారు, కోర్టే చంద్రబాబు నాయుడు అని చెప్తాడు. ఒకవేళ అనుమతి ఇస్తే కావాలని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, అసెంబ్లీలోకి పోయి ఏమి అనకపోయినా అక్కడ మైకులు ఎరగొట్టి బూతులు తిట్టి అవతల వాళ్ళ క్యారెక్టర్ని సర్వనాశనం చేసి రేపొద్దున ఏం చెప్తాడంటే నన్ను అక్కడికి పోతే అవమానిస్తున్నారు. కేవలం వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలే. ఆ వ్యక్తిలో ఉండేది కుట్ర, కక్ష, పగ, ప్రతీకారం. ఇది మొత్తం కూడా ఎవరి మీదంటే తెలుగుదేశం పార్టీ మీదనో, janasena మీదనో, బీజేపీ మీదనో, లేకపోతే కమ్యూనిస్టుల మీదనో, కాంగ్రెస్ మీదనో కాదు. కేవలం రాష్ట్ర ప్రజల మీద కక్ష, పగ, ప్రతీకారం. అసెంబ్లీకి వెళ్తే ఈయన బండారం బయట పెడుతుంది. వాళ్ళు గతంలో ఈయన చేసినటువంటి దుర్మార్గాలను బయట పెడతారు. వాటికి ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాలి. ఈయన దగ్గర ఆన్సర్ లేదు. ఇదంతా బట్టబయలు అయిపోద్ది, ప్రజలకు తెలిసిపోద్ది. కాబట్టి ఏదో ఒక విధంగా తీర్పు ఏ విధంగా వచ్చినా కానీ దానికి అనుకూలంగా, ఆయనకు అనుకూలంగా మలుచుకోవడం కోసమే ఈ ఎత్తుగడ. అసలు కోర్టులకు ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన వ్యక్తిగత కేసులకు సంబంధించైనా సరే, కోడికత్తి సీను ఇంతవరకు అటెండ్ కాల. ఆయన సిబిఐ కేసులు 11 కేసులు 5 సంవత్సరాల నుంచి అటెండ్ కాల, ఇప్పుడు కూడా అటెండ్ కావట్లా. 45 కోట్ల రూపాయల ప్రజాధనం ఆయన సొంత సెట్టింగ్ వేసేసాడు. లోపల అసెంబ్లీ సెట్టింగు మొత్తం, సచివాలయం సెట్టింగ్ మొత్తం వేసేసాడు. ఆ డబ్బులు తిరిగి రూపాయి ఇలా మినిమం 45 కోట్లు, 100-150 కోట్ల వరకు దుర్వినియోగం, ప్రజల సొమ్ము దోచుకు తిన్నాడు. కేవలం అక్కడి నుంచి 5 కిలోమీటర్లుండే అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లోనే సచివాలయం సెట్టింగ్ వేసుకొని 100 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దోచుకు తిని ఇంటికి అలంకారం చేసుకొని ఈరోజు వాటిని ఇవ్వడానికి మరీ నిస్సిగ్గుగా, సిగ్గుండాలి, ప్రజల సొమ్ము కదా అది, నువ్వెందుకు ఇంట్లో వాడుకోవటం? కోడెల శివప్రసాదరావు గారిని మీరు అడిగితే ఆత్మహత్య చేసుకున్నాడు పాపం పెద్ద ఆయన. నీ బతుకు అది అనిపించట్లేదా? సిగ్గు అనిపించట్లేదా? ఒక ఆయన నిజాయితీ పరుడు, ఒక నాయకుడు, ఒక ప్రజాస్వామ్యవాది 3 లక్షల రూపాయల ఫర్నిచర్ అడిగితే తిరిగి ఇస్తామన్నా కానీ కేసు పెట్టేమే. ఆ కేసు పెట్టింది ఆయనకి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు పెద్ద ఆయన. మనం 100 కోట్ల రూపాయలు ముడ్డి కింద వేసుకొని కూర్చొని ఉన్నాం, సిగ్గు శరం లేకుండా. నాకు ఇంకా కావాలా, కార్లు కావాలా, హెలికాప్టర్లు కావాలా, నాకు హోదా కావాలా, ఇవన్నీ ఇస్తే కానీ నేను అసెంబ్లీకి అడుగు పెట్టను. నువ్వు అసెంబ్లీకి అడుగు పెట్టనోడు నువ్వెందుకు అసెంబ్లీ సభ్యత్వం రాజీనామా చేసేసి గళం వినిపించాలా, ప్రజల తరపున పోరాడాలి అంటే శాసనసభ్యుల సంఖ్యతో లేదు, వ్యక్తిగతంగా అయినా పోరాడచ్చు. ఇది అన్నమాట జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మక ఎత్తుగడలు, నీచ నికృష్టమైనటువంటి రాజకీయ వ్యూహాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.